హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే సన్నకారపూస చేస్తున్నాను. ఫస్ట్ అయితే వాము, పచ్చిమిర్చి మిక్సీ చేశాను. మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత బియ్యపిండి, శనగపిండి కలుపుకున్నానండి. కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేశాను. ఉప్పు వేసినాక ఈ మిక్సీ చేసాం కదా పేస్ట్ పచ్చిమిర్చి వాముని, దాన్ని నేనేం చేశానంటే ఇట్లా ఫిల్టర్ చేశానండి. ఫిల్టర్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ హోల్స్కి వాము అడ్డుపడదనమాట. మంచిగా చాలా బాగా వస్తుంది కారపూస. మీకు కూడా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, క్రంచీగా. ఇట్లా చక్రాల గిద్దలో పెట్టుకొని ఒత్తానండి. కారపూస ఒత్తుకోవటమే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవే కాదండి, ఇంకా స్నాక్స్ ఐటమ్స్ అయితే చాలా చేశాను నేను ఆ రోజు. పల్లి పకోడీ, గులాబ్ పూలు ఇవన్నీ కూడా నేను చేశాను. అవి కూడా నేను ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చెప్తానండి. చాలామంది నా ఛానల్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.